డాక్టర్ గారు, మరి సీజన్ మారబోతోంది కాబట్టి ప్రత్యేకంగా సీజన్ మారుతున్నప్పుడు మనం తీసుకోవాల్సిన ప్రత్యేక జాగ్రత్తలు, లేదంటే కొన్ని పదార్థాలు ఉంటాయి ఈ సీజన్లో ఎక్కువ తీసుకుంటే కనుక దగ్గు, జలుబు ఇలాంటివన్నీ రాకుండా ఉంటాయమ్మా అని చెప్పి, అవన్నీ వేసి ఈ మార్నింగ్ డ్రింక్ తయారు చేసుకునే విధానం ఏంటో ఒకసారి చూద్దామా?
అయ్యా. అవునమ్మా, కషాయం అని తాగమనే దానికంటే ఒక టీ అని తాగమంటే కొంచెం ఊపు ఎక్కువ వస్తున్నది అందరికీ. పర్లేదులే ఏదో ఒక టీ కదా అనుకుని తాగుతున్నారు.
అవును.
తులసి జింజర్ టీ ఇమ్యూనిటీని బూస్ట్ చేయటానికి ఈ సీజన్ మారేటప్పుడు చాలా బాగా రక్షణకు ఉపయోగపడుతుంది.
ఓకే.
అల్లములో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. అంటే శ్లేష్మాలు ఉత్పత్తి అవ్వకుండా గొంతులో కానీ లంగ్స్లో కానీ ఇట్లాంటి అసౌకర్యాలు రాకుండా రక్షించడానికి.
అవును.
అట్లాగే తులసి యాంటీవైరల్, యాంటీబ్యాక్టీరియల్, యాంటీఫంగల్ ఇమ్యూనిటీని బూస్ట్ చేయడానికి అద్భుతంగా పనికొస్తుంది. అట్లాగే వర్షాకాలం వచ్చే ముందు కూడా ఆకలి మందాలు, అజీర్ణాలు, వేసవకాలంలో బాగా మనం తినకుండా అని తినేసరికి అజీర్ణ సమస్యలు ఎక్కువ ఉంటాయి. అల్లం కూడా మరిగేసరికి అందులో ఉండే జింజరాల్ అనే కెమికల్ కాంపౌండ్ డైజెషన్ యాక్టివేట్ చేయడానికి, డైజెస్టివ్ జ్యూసెస్ని ఉత్పత్తి చేయడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది.
కాబట్టి ఇంత అల్లం ముక్క నూరేసేసి ఒక గ్లాసు నీళ్ళల్లో వేసి ఒక పది పదిహేను తులసాకులు ఇరవై ఆకులైనా వేసేసి మరిగించేసి వడకట్టేసి పిప్పు తీసేసి మరిగిన దాన్ని కప్పులో పోసుకుని తేనె కలుపుకుని చక్కగా త్రాగండి. తులసి జింజర్ టీ ఇమ్యూనిటీ బూస్టింగ్కి ఈ సీజన్లో మీకు ఏ విధమైన తేడాలు రాకుండా సిక్ అవ్వకుండా రక్షించడానికి ఈ టీ పనికొస్తుంది. త్రాగి చూడండి.